హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పశువులు, ఆవులు, గొర్రెలు, మేకలు ఇలా కోళ్ళు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసిందండి. అది ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా అయితే తెలుసుకుందాము. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వము, మన కూటమి ప్రభుత్వము కలిసి ఈ ఆవులు, గొర్రెలు, మేకలు ఇలా కోళ్ళకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారందరికీ వీటికి సంబంధించి షెడ్లు అనేది నిర్మాణించుకోవడానికి మన ప్రభుత్వము లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఇందులో మీరు 1,00,000 రూపాయలు కనుక లోన్ కనుక ఇస్తే మీరు 90,000 రూపాయలు అనేది మీకైతే సబ్సిడీ అయితే ఇస్తారండి. మీరు 10,000 రూపాయలు అనేది కడితే చాలు. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ఈ గొర్రెలు, మేకలు, ఆవులు, పశువులు, కోళ్ళకు సంబంధించి ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది మీకు ఒక ముఖ్య అప్డేట్ అని కూడా తెలియజేయచ్చు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే ఈ వీడియోని అయితే ముందుగా అయితే చూడవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరికైతే ఈ గొర్రెలు, ఆవులు, మేకలు, పశువులు మరియు ఈ కోళ్లకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారందరికీ మన ప్రభుత్వము, మన ఏపీ ప్రభుత్వము ఒక మంచి భారీ శుభవార్తనైతే తెలియజేసింది. అది ఏంటి అంటే వీటికి సంబంధించి షెడ్ల నిర్మాణం కోసం లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ లోను ఎంత ఇస్తారు, ఏమేమి దానికి ఎంతెంత లోన్ ఇస్తారు అనేది మనం ఈ వీడియోలో వివరంగా అయితే పిన్ టు పిన్ మనమైతే తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇకపోతే ఇది ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించి ఏమేమి ఉండాలి అనేది మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. అయితే ముందుగా కనుక మనం చూసుకుంటే ఈ ఆవులు లేకపోతే పశువులు ఉంటాయి కదండి, ఇట పాలిచ్చే గేదెలు ఉంటాయి కదండి. ఇలా దీనికి సంబంధించి మనం చూసుకుంటే మీకైతే ప్రస్తుతం ముందుగా 2 పశువులు కనుక ఉంటే మీకైతే ఎంత లోన్ ఇస్తారు అనేది చూసుకుంటే మీకు 1,15,000 రూపాయలు అనేది అయితే ఇస్తారండి. అయితే ఇందులో మీకు ఈ సబ్సిడీ అనేది అయితే తీసేస్తారు. అంటే దీంట్లో 1,03,500 రూపాయలు అనేది ఈ ప్రభుత్వమే చెల్లిస్తుంది. మీరు దీంట్లో ఎంత కట్టాలి అనేది మీరైతే చూసుకుంటే మీరు 11,500 రూపాయలు అయితే కడితే చాలండి. ఓకేనా అండి? అయితే ఇది ఎలా కట్టాలి అనేది మీకు తర్వాత అయితే నేనైతే చెప్తాను. ఇకపోతే 4 పశువులు గనక ఉంటే మీకైతే ఎంత ఇస్తారు అనేది మీకైతే చూసుకుంటే 1,85,000 అనేది ఇస్తారండి. అయితే ఇందులో మీకు సబ్సిడీ పోగా మీరు ఎంత కట్టాలి అనేది చూసుకుంటే 18,500. అయితే ఎంత ప్రభుత్వం తీసుకుంటుంది అనేది చూసుకుంటే 1,66,500 రూపాయలు అనేది ఈ సబ్సిడీ అనేది అయితే తీసేస్తారండి. ఇకపోతే మీకు గనక 20 గొర్రెలు, 20 మేకలు ఉన్నాయనుకోండి, వీటికి ఎంత ఇస్తారు అనేది మీరైతే చూసుకుంటే ఇందులో అయితే మనమైతే ఇప్పుడైతే తెలుసుకుందాము ఎంత ఇస్తారు అనేది చూసుకుంటే మీకు 1,30,000 రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తారండి. అయితే ఇందులో మీకు 91,000 అనేది సబ్సిడీ అనేది తీసేస్తారండి. అయితే ఇందులో మీరు కట్టవలసింది ఎంత అనేది మీరైతే చూసుకుంటే 39,000 రూపాయలు అనేది కడితే అయితే చాలండి. మిగతా ప్రభుత్వమే దీనికి భరిస్తుంది. ఇకపోతే మాకు 50 గొర్రెలు, 50 మేకలు ఉన్నాయి, దీనికి ఎంత లోన్ ఇస్తారు అనేది మీరైతే అడిగితే మీకైతే ఈ లోన్ అనేది ఇస్తారండి. అది ఎంత ఇస్తారే అనేది చూసుకుంటే మీకు 2,30,000 అనేది అయితే ఇస్తారండి. అయితే ఇందులో 1,61,000 అనేది సబ్సిడీ అనేది అయితే తీసేస్తారు. ఇకపోతే మీరు ఎంత కట్టాలి అనేది మీకైతే చూసుకుంటే 69,000 రూపాయలు అనేది కడితే అయితే చాలండి. ఇకపోతే ఈ కోళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాము. మీకు 100 కోళ్ళు, 200 కోళ్ళు గనక ఉంటే మీకైతే ఎంత లోన్ ఇస్తారు అనేది చూసుకుంటే మీకైతే 87,000 రూపాయల లోన్ అనేది అయితే ఇస్తారండి. అయితే ఇందులో ఎంత సబ్సిడీ అనేది తీసేస్తారు అనేది చూసుకుంటే మీకు 60,900 రూపాయలు అనేది అయితే సబ్సిడీ అయితే తీసేస్తారండి. అయితే మీరు ఎంత కట్టాలి అనేది చూసుకుంటే 26,100 రూపాయలు అయితే కడితే చాలండి. మాకు 30 కోళ్ళు ఉన్నాయి, 50 కోళ్ళు ఉన్నాయి అనేది మీరైతే అడిగితే మీకైతే రాదండి. మీకు 100, 200 కోళ్ళు కనుక ఉంటే మీకైతే ఈ లోన్ అనేది అయితే వస్తుంది. అయితే ఇది ఎలా కట్టాలబ్బా అని చెప్పి ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మీరు ప్రతి నెల ఈఎంఐ లాగైతే మీరైతే కట్టవచ్చు. అది ఎలా అంటే మీరు ఇన్ని నెలలు అని చెప్పి మీకైతే ఇంత ఇప్పుడు 2000 కట్టాలనుకోండి, ఇప్పుడు మీరు 10,000 తీసుకున్నారు, ఇన్ని నెలలకి మీరు ఇంత కడితే చాలు అంటే 2000 కడితే ఇటు 5 నెలలకి ఇలా అయితే కట్టుకోవచ్చు. అలా మీకు ఈజీగా ఈ లోన్ అనేది అయితే తీరిపోతుంది. ఓకేనా అండి? అంటే నేను మీకు వివరంగా చెప్తున్నా, అంటే 10,000కి ఇన్ని నెలలు అట్ట మీరు ఎంత కట్టుకోగలుగుతారో, ఎంత లోన్కి ఎంత మీరు కట్టుకోగలుగుతారు అనేది మీ స్తోమతని బట్టి అయితే మీకైతే లోన్ అయితే ఇస్తారండి. ఇది మీరు ప్రతి నెల ఈఎంఐ లాగా అయితే మీరైతే కట్టాల్సి అయితే వస్తుంది. ఇకపోతే ఇది ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పి దీనికి సంబంధించి ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి అని చెప్పి మీరైతే అనుకుంటున్నారు కాబట్టి నేను ఇప్పుడు మీకైతే చెప్తానండి. అది మీకు ఏమేమి ఉండాలి అనేది మీరైతే చూసుకుంటే మీకైతే ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అనేది మీకైతే ఉండాలండి. ఇకపోతే బ్యాంక్ అకౌంట్ అనేది అయితే ఉండాలి. ఎందుకంటే ఈ డబ్బులు, ఈ లోన్ డబ్బులు అనేది మీకైతే బ్యాంక్ ఖాతాలోకి అయితే చేరుతాయండి, మీకైతే చేతికైతే ఇవ్వరు. ఓకేనా అండి? ఇకపోతే జాబ్ కార్డ్ అండి. తరువాత స్థలం యొక్క పత్రము, అంటే మీరు ఎక్కడ ఈ స్థలం అంటే మీరు ఏ స్థలంలో మీరు ఈ షెడ్ అనేది వేసుకుంటారు అనేది మీరైతే ఈ పత్రం అనేది జెరాక్స్ అనేది అయితే చూపించాలండి. ఇకపోతే ఇది ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలబ్బా అని చెప్పి అనుకుంటే మీరు ఏం లేదండి, మీ గ్రామంలో పశువుల డాక్టర్ అంటే పశువుల డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేస్తున్నారు, దేనికి సంబంధించి మీరు లోన్ పెట్టుకుంటున్నారు అనేది మీరైతే డాక్టర్ మీకైతే ఒక ఫామ్ అనేది అయితే ఇస్తారు. ఆ ఫామ్లో మీకు దేనికి సంబంధించి ఎంత లోన్ కావాలి, ఏమేం చేయాలి, ఏ షెడ్ వేసుకోవాలి అనేది మీరైతే దాంట్లో క్లియర్గా క్లారిటీగా మీరైతే దాంట్లో మెన్షన్ చేసి వారికైతే ఇస్తే మీకు ఒక నెలలో మీకు ఈ లోన్ అనేది అయితే వస్తుందండి. ఇకపోతే మీకు ఈ లోను పూర్తిగా అయితే ఇవ్వరండి. మీకు ముందుగా 1 లక్ష రూపాయలు అనేది ఇస్తారు. తర్వాత రెండోసారి ఇంకొక లక్ష అలా అయితే ఇస్తారండి. ఒకేసారి అయితే బ్యాంకులో అయితే వేయరండి. ఓకేనా అండి? ఎవరైతే ఈ షెడ్ వేసుకోవాలి కనుక అనుకుంటున్నారో వెళ్ళి లోన్కి అయితే అప్లై అయితే చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.